రామానుజాచార్యులు గారికి ఒక మహా పండితుడు ఒక వేదమంత్రం ఉపదేశించి ఇది నీలోనూ ఉంచుకో ఎవరికి చెప్పకు అని చెప్పితే ప్రజల మేలు కోరే ఈ వేదమంత్రం నాలోనూ ఉంచుకుంటే నేనే ప్రజల మనిషి కాబట్టి ప్రజలకు తెలియాలి అని గుణెక్కి మరీ ప్రజలకు చార్చిన మహానుభావుడు శ్రీ రామానుజాచార్యులు అంత్రమించిన కమ్యూనిస్ట్ ఎవరు లేడు సో అలాంటి సామాజిక న్యాయాన్ని ఆ రామానుజా సార్ యొక్క బోధనల్ని ఇలా ప్రచారం చేస్తూ మన ముందుకు వస్తూ మనల్ని ఆశీస్తున్నటువంటి శ్రీ ప్రిజెంట్ చిన్న నారాయణ స్వామి గారికి అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి రమణ గారు ఆ మహానుభావుడు రిటైర్ అవ్వచ్చు కానీ తెలుగు భాష గొప్పతనాన్ని మాతృభాష గొప్పతనాన్ని చెప్పడం కోసం నాకు రిటైర్మెంట్ లేదు నేను నిండి నూల పోతున్నా సరే నా మాతృభాష గొప్పతనాన్ని చెప్తాను మీరందరూ కూడా మాతృభాషను గౌరవించండి అని చాటి చెప్తున్న ఏ పక్షంలో సరే శ్రీ రమణ గారికి అలాగే ఎప్పుడు నాకు ఏ అవసరమైనా సరే సహా సహా సహకారం అందించే పెద్దలు శ్రీ రఘురామకృష్ణరాజు గారికి అలాగే ఈటల రాజేందర్ గారు నమస్కారం సారు ఇప్పుడే వచ్చారు మీరు థ్యాంక్ యూ వెరీ మచ్ వారికి అలాగే మా సినిమా ఇండస్ట్రీలో ఆయన ఒక ధర్మరాజు శ్రీ మురళీ మోహన్ గారికి మోహన్ గారికి సహస్రావధాని మహాపండితుడు మహనీయుడు వారికి అమ్మ వెంకయ్య పాపగారికి సార్కి మీకు నా సెన్సార్ సినిమా సెన్సార్ అవ్వడానికి చాలా సహకరించినటువంటి మా శ్రీనివాసరెడ్డి గారికి అలాగే మన రామారావు గురించి చెప్పుకోవాలి రామారావు గారి గురించి పివి నరసరావు గారి మనవడు ఆ రోజుల్లో పుత్రలపల్లి రామచంద్రారెడ్డి గారు గొప్ప ప్రజా వైద్యశాలను నడిపి అనేక మందికి డబ్బులు లేకుండా ఫీజులు లేకుండా సహాయం చేసి వైద్యం చేసిన మహానీయుడు పుచ్చలపల్లి రామచంద్ర రెడ్డి గారి పేరు విన్నాం మళ్ళీ ఈ వేళ అంతటి గొప్పగా ఎవరి దగ్గర ఈ పైసలు తీసుకోకుండా ప్రజలకి ఉచిత వైద్యం చేస్తూ ఆయన జన్మను సాత్కతం చేసుకుంటూ ఈవేళ ఇక్కడ ఈ ప్రైజ్ ఈ యొక్క సత్కారం బోధనాలకు వచ్చినటువంటి శ్రీ రామారావు గారికి అలాగే ఎందరో మహానుభావులు ఉన్నారు మొత్తం మీరందరికీ నమస్కారం సార్లు అమ్మ దండం తల్లి దండం దండం మీ అందరికీ ఇక ఈ సభ హీరో శ్రీ రవిశంకర్ ప్రసాద్ గారు శ్రీ రవిశంకర్ గారు ప్రపంచంలో తెలుగు వాడు చాలా ముందు ఉండాలి అని తెలుగు వన్ స్థాపించి ఇంటర్నెట్ అనేది తెలియక ముందే కాబు రాబోయే కాలంలో ఇంటర్నెట్ రూల్ చేస్తుందని యూట్యూబ్ల నుంచి అనేక కార్యక్రమాలు పెట్టి తెలుగు వన్ ప్రపంచ ప్రపంచపరం చేసినటువంటి పెద్దలు శ్రీ రవిశంకర్ గారు సో ఆయన గురించి ఆయన గొప్పతనం గురించి పెద్దలు చెప్పారు సీఎం గారు గారి గురించి మొత్తం అందరూ కూడా నేను ఆయన గురించి చెప్పేది ముఖ్యంగా ఏంటంటే ద బెస్ట్ హ్యూమన్ బీయింగ్ ఇస్ ద బెస్ట్ కమిషన్ మార్క్స్ ఎవడలో అయితే కోణం ఉంటుందో వాడే మనిషి వాడే గొప్ప వాడే గొప్పడు మరి ఎవరన్నా కావచ్చు చనిపోయాస్ కోణం ఉండాలి అలాంటి కోణాన్ని ఆ తెలుగు వన్ ఛానల్లో ఏమైతుందో తన అకాడమీ ద్వారా పేద విద్యార్థులకు అమోఘని బోధ చేస్తున్నాడు ఆయన దానికైనా సెల్యూట్ పేద విద్యార్థులకు కార్పొరేట్ కాలేజెస్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న అనేక మంది పేదవాళ్ళకి సహాయ సహకారం అందిస్తున్నాడు ఆయన ఎస్ అలాగే అనేక మందికి రెండు వేల మందికి పైగా గుండె జబ్బు వచ్చిన చిన్నారులకి ఆయన అమోఘడి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించాడు ఆయన ఎంతమంది మేలు చేస్తున్నాడు ఆయన హెల్త్ సెంటర్ పెట్టి నిజంగా సిల్యూట్ దానికి అలాగే ఆయన చేస్తున్న అనేక కార్యక్రమాలు ఉన్నాయో ఈ మాననీ కొడుతున్న కార్యక్రమాలతో పాటు ఈ తెలుగు వన్ ఛానల్ అనే దాని ద్వారా ప్రపంచపరంగా తెలుగు భాష గొప్పతనాన్ని ఔనత్యాన్ని చాటు చెప్తున్నాడు ఆయన ఎన్టీ రామారావు గారు ప్రపంచానికి నేను తెలుగువాడిని తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచపరంగా నలుమూలలా చాటు చెప్పిన మహానీయుడు ఎన్టీఆర్ అలాంటి ఎన్టీ రామారావు గారి యొక్క తెలుగు గొప్పతనాన్ని భాషని మన భాషని ఆయన ఛానల్స్ త్రోఅర్ ది వరల్డ్ ఆయన చాటు చెప్తున్నాడు నేను ధన్యవాదాలు చెప్తున్నాను ఈ దశలో ముఖ్యంగా ఎవరైతే సత్కారం ఉందరో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ నేను మాత్రం ఒక విజ్ఞప్తి చేస్తున్నాను అది మన రమణ గారిని చేస్తున్నా మన రవిశంకర్ గారిని చేస్తున్నా మన భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం ఈవేళ ఎంఎం మీద నడుస్తుంది మనీ మాఫియా మజిల్ మీడియా అండ్ మేనేజ్మెంట్ ఎన్నింట్లో కూడా మీడియా చాలా మోస్ట్ పవర్ఫుల్ ది ఫోర్త్ స్టేట్ అలాంటి మీడియా అంటే ది మీనింగ్ ఆఫ్ మీడియా జర్నలిజం సత్యాన్ని తీసేది సత్యాన్ని పెట్టేది అలా సత్యాన్ని పెట్టే మీడియా ఈవేళ ఏ కొద్దిమంది చేతుల్లో ఉండిపోయి కొన్ని పార్టీ చేతుల్లో ఉండిపోయి ఈవేళ నిజం చెప్పాలంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని పరిస్థితులు ఈవేళ మీడియా చాలా చోట ఉంటుంది అలా ఉండకూడదు సత్యాన్ని చాలా చెప్పాలి కాలానుగుణంగా ధర్మం మారచ్చు కానీ నిత్యమే సత్యమై ఉండేది ఎప్పుడు సత్యమే ఆ సత్యం వైపు మీడియా ఉండాలని ఇలాంటి గాసిప్స్ లేకుండా నో బడీ హ్యావ్ నో రైట్ టు అసాస్నెట్ అదర్ క్యారెక్టర్స్ అలా లేకుండా అలా చేయకుండా ఏ పొలిటికల్ పార్టీస్ వస్తుంటే వాళ్ళకున్న పేపర్లు వాళ్ళనే ఒక బాగా చేస్తుంటే మీ మొత్తం మనుషులు ఓటేసే ముందే డిమోరలైజ్ చేస్తూ వాళ్ళ మైండ్ సెట్ను మార్చేస్తూ అనేక రకాలుగా ప్రోలో పెడుతుంటే అదే మీడియా అవుతుందండి అలాంటి మీడియా కాదు అలాంటి మీడియా కాకుండా ప్రజల పక్షంగా సత్యం వైపు ఉండాలని అందులో ఈ తెలుగు వన్ ఛానల్ మునుముందు ఉండాలని నేను కోరుకుంటూ రామోజీరావు అర్షుడుగా నిజంగా నేను ఇవాళ ఆయన రామోజీరావు నేను ఆ మహానుభాడు ముందే ఊహించి అనేక రకాలు పెట్టాడు ఆయన సక్సెస్ అయ్యాడు లెజెండ్ అయ్యాడు మహానుభాడు కీర్తిశు రామోజీరావు గారు మళ్ళీ ఆయన బాటలో పయనిస్తున్నాడు ఆయన ఈ రవిశంకర్ గారు అలా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ థ్యాంక్స్ అండి నమస్కారం మీకు మా రమణ సార్ని కోరుకుంటున్నా మాతృభాష గొప్ప చెప్పారు అందరూ యాస్ మన తెలుగు వాళ్ళే ఎస్ అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనకాల పక్కన వన్ననాడు ఆయన గుర్తు గుర్తు పెట్టుకోండి వన్ ఇంగ్లీష్లో పెట్టాడైనా తెలుగు తెలుగు అని రాశాడైనా తెలుగు ఒకటన్లా అయినా తెలుగు మొదటి స్థానం అలా తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్ను వై వై బికాజ్ ప్రపంచం ఇవాళ గ్లోబలైజన్ అయిపోయింది మెకనిషన్ అయిపోయింది వీళ్ళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి ఇంగ్లీష్ రావాలి అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్ మేము పేదవాళ్ళని అందరూ రమణ గారు లాగో నూటన్ లాగో సరేప రాధాకృష్ణ గారు ఐక్యూబ్ చాలా గొప్పగా ఉండదు నైంటీ పర్సెంట్ చాలామంది చదువుకోవాలి ఒక విజ్ఞప్తి చేస్తున్న రమణ సార్ మా ఊళ్ళో ఫస్ట్ బిఏను నేను ఆ రోజుల్లో మేము నమ్మండి మా లాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు మేము బిఏలు ఎంఏలు ఎంకమ్లు పాస్ అయ్యాం పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం మేమేమేమయ్యాం గుమ్మస్తాలు అయ్యాం ఫ్యూల్ అయ్యాం అటెండర్లు అయ్యాం ఈ దేశ సార్వభౌమని కాపాడే జవాన్లు అయ్యాం ఈ దేశ ఇంటర్నేషనల్ సౌమెంట్ కాపాడే పోలీసులు అయ్యాం కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చినప్పుడు ఏమయ్యారు దేపికే మైఏఎస్ కలెక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు వాట్ నాట్ చాలా గొప్పలేరు వెరీ హ్యాపీ కానీ విద్యుత్ ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో బికాస్ ఆఫ్ దీస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు తెలుగు వచ్చినాడు చాలా పోయాడు అది కాకోకుండా ఉండాలంటే విద్యుత్ ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నెక్స్ట్ సభలో ఇంగ్లీష్ కూడా మరవద్దని చెప్పండి రమణ సార్ మీరు దండం పెడతా అదే సార్ ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి దిస్ మై హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్ ఎనీహౌ చాలా ధన్యవాదము చాలా గొప్ప అవకాశం నాకు ఇచ్చారు